Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ప్రీవియస్ బిట్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఇది మీకు పీడిఎఫ్ రూపంలో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో శాసనోల్లంఘనకు సంబంధించిన పూర్తి ప్రచారం కోసం గాంధీ చేసిన ప్రతిపాదనకు అత్యంత బలమైన మద్దతుదారు ఎవరు? Correct answer Sardar Vallabhbhai Patel. Sardar Vallabhbhai Patel భారతదేశపు ఉక్కు మనిషి లేదా బిస్మార్క్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. బ్రిటిష్ వారిని క్విట్ ఇండియాకు బలవంతం చేయడానికి శాసనోల్లంఘనకు యొక్క సంపూర్ణ ప్రచారం కోసం గాంధీ యొక్క ప్రతిపాదనకు పటేల్ అత్యంత తీవ్రమైన మద్దతుదారు. ఇతను వ్యక్తిగత అవిధేయత కోసం గాంధీ పిలుపులో పాల్గొన్నాడు మరియు 1940లో అరెస్టు చేయబడ్డాడు. 9 నెలల పాటు జైలులో ఉన్నాడు. అతను 1942లో క్రిప్స్ మిషన్ ప్రతిపాదనను కూడా వ్యతిరేకించాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో ఖిలాఫత్ ఉద్యమానికి ముఖ్య నాయకులు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ మొహమ్మద్ అలీ మరియు షౌకత్ అలీ. ఖిలాఫత్ ఉద్యమం యొక్క ప్రధాన లక్ష్యం బ్రిటిష్ ప్రభుత్వం టర్కీ పట్ల తన వైఖరిని మార్చుకోవాలని మరియు టర్కీ సుల్తాన్ని అతని పూర్వస్థితికి తీసుకురావాలని ఒత్తిడి చేయడం. అలీ సోదరులు మౌలానా ఆజాద్, హకీం అజ్మల్ ఖాన్ మరియు హస్రత్ మోహని నేతృత్వంలో ఖిలాఫత్ కమిటీని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో బెంగాలీలో ముస్లిం పునర్జీవనోద్యమం పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? Correct answer Nawab Abdul Latif Khan. Nawab Abdul Latif Khan 19వ శతాబ్దపు మధ్యకాలంలో బెంగాలీకి చెందిన ప్రముఖ వ్యక్తి, ముస్లిం ఆధునీకరణకు మార్గదర్శకుడు మరియు ముస్లిం పునర్జీవనోద్యమం రూపశిల్పి. వారి నిరాశ, అవమానాలు, నిరుత్సాహానికి గురైన వారి రక్షకులుగా కనిపించిన గొప్ప వ్యక్తులు ఒకరు. వలస పాలనలో తోటి దేశ ప్రజలను అస్తవ్యస్తం చేసింది. విద్యారంగంలో అతని ప్రధాన సహకారం యువ బెంగాలీ ముస్లింలు ఆధునిక విద్యను పొందాలని మొదట అర్థం చేసుకున్న వారిలో ఆయన ఒకరు. బెంగాల్ ముస్లింలు ఆధునిక విద్య పట్ల పక్షపాతం చూపడం వల్ల ప్రతి దానిలో వెనకబడి ఉన్నారని అతను అర్థం చేసుకున్నాడు. ఈ స్వీయ విధ్వంసక పక్షపాతాన్ని వారి మనస్సుల నుండి తొలగించడానికి అతను తన జీవితాంతం అంకితం చేశాడు.
నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో రాజ్యాంగ సభకు మొదటి అధ్యక్షుడు ఎవరు? Correct answer Sachidanand Sinha. రాజ్యాంగ సభ 6 డిసెంబర్ 1946లో ఏర్పడింది. మొదటి సమావేశం 9 డిసెంబర్ 1946న ఢిల్లీలోని రాజ్యాంగ మందిర్లో జరిగింది. సచ్చిదానంద సిన్హా తాత్కాలిక అధ్యక్షుడిగా నియమితులయ్యారు. తర్వాత 1946 డిసెంబర్ 11న రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడిగా ఏకగ్రీవం ఎన్నికయ్యారు. నెక్స్ట్ వన్ చూద్దాం. గాంధీ సిద్ధాంతాల పునాదులు ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ నైతిక. మహాత్మా గాంధీ యొక్క ప్రధాన ఆలోచనలు సత్యం, అహింస మరియు గోల్డెన్ రూల్ అనే సత్యంతో ముడిపడి ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వాటిలో నానా సాహిబ్ 1857 విప్లవకారులకు నాయకత్వం వహించాడు. Correct answer Kanpur. Nana Sahib బహిష్కరించబడిన చివరి పేష్వా బాజీరావు II యొక్క దత్తత పుత్రుడు. 1857 తిరుగుబాటు సమయంలో కాన్పూర్లో తిరుగుబాటుకు నాయకత్వం వహించాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది సంఘటనలో స్వరాజ్ పార్టీ ఏ ఫలితాన్ని ఇచ్చింది? Correct answer Chauri Chaura. 1922లో గయా వార్షిక సమావేశం తర్వాత 9 జనవరి 1923న స్వరాజ్ పార్టీ స్థాపించబడింది. ఈ సంస్థకు చిత్తరంజన్ దాస్ అధ్యక్షుడిగా మరియు మోతీలాల్ నెహ్రూ కార్యదర్శిగా ఉన్నారు. చౌరీ చౌరా సంఘటన తర్వాత 1922 ఫిబ్రవరి 5న గాంధీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని నిలిపివేయడంతో వ్యతిరేకతతో ఈ సంస్థ ఏర్పడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో రామకృష్ణ మిషన్ను ఎవరు స్థాపించారు? Correct answer Swami Vivekananda. Ramakrishna Mission అనేది ఒక హిందూ మత మరియు ఆధ్యాత్మిక సంస్థ. దీనిని 1 మే 1897న స్వామి వివేకానంద స్థాపించారు. సంస్థ యొక్క ప్రధాన కార్యాలయం హౌరాలోని బేలూరు మఠంలో ఉంది. శ్రీరామకృష్ణ పరమహంస దేవ్ 19వ శతాబ్దం బెంగాలీలో ఒక సాధువు మరియు మత నాయకుడు. అతను దక్షిణేశ్వర కాళీ ఆలయంలో పూజారి. స్వామి వివేకానంద రామకృష్ణ దేవ్ యొక్క ప్రముఖ శిష్యులు ఒకరు. తన మరణానికి ముందు రామకృష్ణ దేవ్ తన ఆధ్యాత్మిక శక్తిని వివేకానందకు బదిలీ చేశారని చెప్పబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. కాశ్మీర్ను ఈస్ట్ ఇండియా కంపెనీ నుండి 75 లక్షలు చెల్లించి జమ్మూ మరియు కాశ్మీర్ మహారాజా అని బిరుదును పొందినందుకు క్రింది వారిలో ఎవరు ప్రసిద్ధి చెందారు? Correct answer Correct answer Gulab Singh. British India company పాలనలో జమ్మూ కాశ్మీర్ రాచరిక రాష్ట్రంగా ఉండేది. ఇది మొదట ఆంగ్లో సిక్ యుద్ధం తరువాత సృష్టించబడింది మరియు ఈ ప్రాంతాన్ని జమ్మూ రాజా గులాబ్ సింగ్కు 75 లక్షలకు విక్రయించింది మరియు అతనికి జమ్మూ మరియు కాశ్మీర్ మహారాజా అని బిరుదు లభించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారత స్వతంత్ర ఉద్యమ సందర్భంలో క్రింది వాటిలో జూన్ 14, 1945లో ఏది జరిగింది? కరెక్ట్ ఆన్సర్ వెవెల్ ప్లాన్ రూపొందించబడింది. 1945 జూన్ 14న లార్డ్ వెవెల్ కాంగ్రెస్ మరియు ముస్లిం లీగ్కు కొన్ని ప్రతిపాదనలు సమర్పించారు. ఇది వెవెల్ ప్లాన్ లేదా 14 జూన్ ప్లాన్ అంటారు. ప్రణాళిక ప్రకారం అధికార బదిలీ మరియు రాజ్యాంగ రూపకల్పన ప్రక్రియను ప్రభుత్వం అతి త్వరలో ప్రారంభించనుంది. రాజ్యాంగ రూపకల్పన పూర్తయ్యే వరకు భారతీయ సభ్యులతో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయబడుతుంది. తరువాత జూన్ 25న వెవెల్ సిమ్లాలో అఖిలపక్ష సమావేశాన్ని పిలిచారు. నెక్స్ట్ వన్ చూద్దాం. విడి సావర్కర్ గురించి క్రింది వాటిలో ఏది సరైనది కాదు? కరెక్ట్ ఆన్సర్ అతను 1942లో క్విట్ ఇండియా పోరాటానికి మద్దతు ఇచ్చాడు మరియు పాల్గొన్నాడు. 1942లో క్విట్ ఇండియా పోరాటంలో భాగం. గమనిక, హిందూ మహాసభ అధ్యక్షుడిగా పనిచేసిన సావర్కర్ 1942లో క్విట్ ఇండియా పోరాటాన్ని వ్యతిరేకించాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో సత్యాగ్రహం యొక్క మొదటి ఉదాహరణను కింది నగరాలలో ఏది చూసింది? Correct answer Ahmedabad. భారతదేశంలో మొదటి సత్యాగ్రహం చంపారన్ సత్యాగ్రహం మరియు మొదటి రాజ్ కుమార్ శుక్లా చంపారన్లోని నీలిమందు మొక్కల విషయంలో జోక్యం చేసుకోవాలని గాంధీజీని అభ్యర్థించారు. నాటిన వ్యక్తి భూమిలో 3/20 వంతులో నీలిమందు పండించవలసి వచ్చింది. దీనిని టింకతియా వ్యవస్థ అని పిలిచేవారు. గాంధీజీ యొక్క ఆందోళన చివరికి వ్యవస్థను రద్దు చేసింది మరియు ప్లాంటర్లు అక్రమంగా తీసుకున్న డబ్బులలో 25% అధికారం నుండి తిరిగి పొందడంలో సహాయపడింది. 1918 మార్చిలో గాంధీ నాయకత్వంలో అహ్మదాబాద్లోని పత్తిమిల్లులో సమ్మె జరిగింది. ఈ తరుణంలో గాంధీ తన 17 అమర నిరాహార దీక్షలో మొదటిని 1918 మార్చి 15న ప్రారంభించాడు.
నెక్స్ట్ వన్ చూద్దాం. సంబల్పూర్లో 1857 తిరుగుబాటుకు క్రింది నాయకులలో ఎవరు నాయకత్వం వహించారు? Correct answer Surender Sai. ప్రజల ఆత్మగౌరవాన్ని పునరుద్ధరించడం కోసం సురేందర్ సాయి సంబల్పూర్లో 1857లో తిరుగుబాటుకు నాయకత్వం వహించాడు. అతను బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడుతూ తన జీవితాన్ని త్యాగం చేశాడు మరియు 1884లో అసీర్గఢ్ జైలులో మరణించాడు. ఈ తిరుగుబాటుకు ప్రధాన కారణం సంబల్పూర్ అంతర్గత వ్యవహారాలలో బ్రిటిష్ వారి జోక్యం. నెక్స్ట్ వన్ చూద్దాం. 1905లో బెంగాల్ విభజన జరిగినప్పుడు భారతదేశ వైస్రాయి ఎవరు? Correct answer Lord Curzon. Bengal విభజన 1905 భారతదేశ వైస్రాయ్ లార్డ్ కర్జన్ రాజరిక ప్రకటన ద్వారా బెంగాల్ విభజన అక్టోబర్ 16, 1905న జరిగింది. ఈ విభజన తూర్పు బెంగాల్ మరియు అస్సాంను సృష్టించడం ద్వారా పాత బెంగాల్ ప్రావిన్స్ను పరిమాణంలో తగ్గించింది. బెంగాల్లోని మిగిలిన ప్రాంతాలు మరియు ముస్లింలు ఎక్కువగా ఉన్న తూర్పు ప్రాంతాలను ఎక్కువగా హిందూ పశ్చిమ ప్రాంతాల నుండి వేరు చేశారు. హిందువులు మరియు ముస్లింల మధ్య మతపరమైన అగాధాన్ని ఏర్పరచడం దీని ఉద్దేశము. నెక్స్ట్ వన్ చూద్దాం. ల్యాండ్ హోల్డర్స్ సొసైటీ స్థాపకుడు ఎవరు? Correct answer Dwarkanath Tagore. Dwarkanath Tagore 1830లో land holder సొసైటీని స్థాపించాడు. ఈ సొసైటీని మొదట జమీందారీ అసోసియేషన్ అని పిలిచేవారు. సొసైటీ భూస్వామ్యుల ప్రయోజనాలను కాపాడేందుకు స్థాపించబడింది. సొసైటీ భారతదేశంలో మొదటి రాజకీయ సంఘం. సంఘం యొక్క ప్రముఖ సభ్యులు ఉన్నారు రాజా రాధాకాంత్ దేవ్, ద్వారకానాథ్ ఠాగూర్, ప్రసన్న కుమార్ ఠాగూర్, రాజ్ కమల్ సేన్, బాబానీ చరణ్ మిత్రా. మార్చి 1838లో కలకత్తాలో ప్రారంభించిన కొద్ది కాలానికే సొసైటీకి ల్యాండ్ హోల్డర్ సొసైటీగా పేరు పెట్టారు. నెక్స్ట్ వన్ చూద్దాం. 1904లో లండన్లో ఇండియా హౌస్ వ్యవస్థాపకుడు ఎవరు? Correct answer Shyamji Krishna Sharma. బ్రిటన్లోని భారతీయ విద్యార్థులలో జాతీయవాద అభిప్రాయాలు ప్రోత్సహించడానికి శ్యామ్జీ కృష్ణ శర్మ 1904లో లండన్లో ఇండియన్ హౌస్ని స్థాపించారు. ఈ సంస్థ భారతదేశం వెలుపల విప్లవాత్మక భారతీయ జాతీయవాదానికి అత్యంత ప్రాముఖ్య కేంద్రాల్లో ఒకటి. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో సుధారక్ పేరుతో వార్తాపత్రికను ఎవరు స్థాపించారు? Correct answer Gopal Ganesh Agarkar.
గోపాల్ గణేష్ అగార్కర్ మహారాష్ట్రకు చెందిన సంఘ సంస్కర్త, విద్యావేత్త, ఆలోచనాపరుడు. అతను లోకమాన్య తిలక్, విష్ణుశాస్త్రి చింప్లుకర్ మరియు మొదలైన వారితో పాటు New English School, Deccan Education Society మరియు ఫెర్గ్యూసన్ కాలేజీ వంటి ప్రఖ్యాత విద్యా సంస్థలకు సహ వ్యవస్థాపకుడు, వార్తాపత్రిక కేసరి సంపాదకుడు. అక్టోబర్ 1887లో అతను కేసరి సంపాదకత్వానికి రాజీనామా చేసి తన సొంత వార్తాపత్రిక సుధారక్ ప్రారంభించాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇవ్వబడిన 4 ఎంపికలలో హిందూ మతంలోని, వైష్ణవ మతంలోని క్రింది విభాగాలలో ఏది పురాతనమైనది? కరెక్ట్ ఆన్సర్ రుద్ర సాంప్రదాయం. నింబార్క్ సాంప్రదాయాన్ని 17వ శతాబ్దం సిఈలో నింబార్క్ స్థాపించాడు. బ్రహ్మ సాంప్రదాయం 13, 14వ శతాబ్దంలోని సిఈలో నివసించిన మధ్యాచార్యకు సంబంధించినది. శ్రీ సాంప్రదాయం 10వ శతాబ్దం సిఈలో నాథమునిచే స్థాపించబడింది మరియు 11వ శతాబ్దానికి చెందిన రామానుజులచే విస్తరించబడింది. క్రీస్తు పూర్వం 600లో నివసించిన విష్ణుస్వామి రుద్ర సాంప్రదాయాన్ని ప్రారంభించారు. అందువలన ఈ శాఖ పురాతనమైనది. నెక్స్ట్ వన్ చూద్దాం. బ్రిటిష్ ఇండియా కాలంలో భారతీయ సాహిత్యము మరియు విజ్ఞాన శాస్త్రాన్ని ప్రోత్సహించడం కోసం ఆర్థిక మంజూరు చేసిన చట్టం ఏది? కరెక్ట్ ఆన్సర్ చార్టర్ చట్టం 1813. 1813 చార్టర్ చట్టం మిషనరీలను భారతదేశానికి వెళ్ళడానికి అనుమతించడమే కాకుండా రెండు నిర్దిష్ట ప్రయోజనాల కోసం సంవత్సరానికి 1,00,000 రూపాయలు కేటాయించింది. మొదటిది భారతదేశంలో నేర్చుకున్న స్థానికుల ప్రోత్సాహం మరియు పునరుద్ధరణ మరియు అభివృద్ధి కోసం సాహిత్యం. రెండవది భారతీయుల శాస్త్ర విజ్ఞానాన్ని పెంపొందించడం కోసం. నెక్స్ట్ వన్ చూద్దాం. లార్డ్ క్లైవ్ బెంగాల్ గవర్నర్గా రెండవసారి భారతదేశానికి ఎప్పుడు వచ్చారు? కరెక్ట్ ఆన్సర్ 1768. క్లైవ్ 1765లో, సారీ అండి, కరెక్ట్ ఆన్సర్ 1765. క్లైవ్ 1765వ సంవత్సరంలో రెండవసారి బెంగాల్ గవర్నర్గా భారతదేశానికి వచ్చారు. అదే సంవత్సరంలో మీర్ జాఫర్ మరణించారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.